Tollywood senior hero megastar Chiranjeevi గారికి వీరాభిమాని డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఈయన రీసెంట్ మూవీ యానిమల్లో తప్పులున్నప్పటికీ ఈ మెగాభిమానమే యానిమల్ని విజయం చేయడంలో సాయపడిందన్న ప్రచారం కూడా లేకపోలేదు. ఈ సినిమా ప్రమోషన్లో పదే పదే మెగాస్టార్ చిరంజీవి గారిపై తన అభిమానాన్ని చాటుకుంటూ వచ్చాడు సందీప్ రెడ్డి వంగ. అంతేకాదు, ఈ సినిమా విజయాన్ని దృష్టిలో పెట్టుకుని మెగాస్టార్ చిరంజీవి సందీప్ రెడ్డి వంగకి పర్సనల్గా ఫోన్ చేసి అభినందించారట కూడా. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా తీయాలన్న తన మనసులోని కోరికను సందీప్ రెడ్డి వంగ చిరంజీవి ముందుంచాడట. ఇంతలా అభిమానిస్తున్న తన అభిమాని తనతో సినిమా తీస్తానంటే చిరంజీవి కాదనగలరా? చిరంజీవి కోసం సందీప్ రెడ్డి వంగ కథ కూడా సిద్ధం చేశారట. కథ కాదు, పదుల సంఖ్యలో కొన్ని కథలు సిద్ధంగా ఉన్నాయట సందీప్ రెడ్డి వంగ దగ్గర. కానీ సందీప్ రెడ్డి వంగ చేతిలో ప్రస్తుతం ఆల్రెడీ కమిట్ అయిన కథలు, పూర్తి చేసిన ప్రాజెక్టులు చాలానే ఉన్నాయి. అలాగే కొన్ని కమిటెడ్ కాంబినేషన్లు కూడా ఉన్నాయి. సో చిరంజీవితో సందీప్ రెడ్డి సినిమా అంటే ఇప్పట్లో సాధ్యం కాదన్న వాదన కూడా లేకపోలేదు. అయితే తన అభిమాన నటుడు డేట్స్ ఇస్తే ఎన్ని కమిట్మెంట్లు ఉన్నప్పటికీ వాటన్నింటిని పక్కన పెట్టి చిరుతో ప్రాజెక్ట్ పట్టాలెక్కించేయడానికి సందీప్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడట. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ గురించి తాజాగా డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి లాంటి ఒక సీనియర్ బిగ్ హీరోతో మూవీ అంటే అది చిన్న విషయం కాదు, చాలా కష్టపడాలి. అలా కష్టపడి ఒక కథ సిద్ధం చేశాను. టోటల్ ఇండస్ట్రీ షాక్ అవుతుంది ఈ మూవీ ఇస్తే, ఎదురు చూస్తూ ఉండండి అంటారట సందీప్ రెడ్డి వంగ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీలో.